Hello నమస్తే, నేను journalist ynr. rahul gandhi ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారిగా lok sabha లో చేసిన ప్రసంగం congress పార్టీకి సంబంధించిన నాయకులకు, ఇండీ కూటమి నాయకులకు కూడా సంతోషాన్ని కలిగించేలా ఉంది. సో ఆ ప్రసంగం తర్వాత ప్రధాని మోదీని రాహుల్ ఎదుర్కోగలడు. సో మొదటి స్పీచ్లోనే ప్రధాని మోడీకి గట్టిగా కౌంటర్ ఇచ్చారు రాహుల్ గాంధీ అంటూ ఇండీ కూటమి నేతలు మాట్లాడడం చూస్తున్నాం. congress పార్టీ దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రాహుల్ ప్రసంగాల్ని హైలైట్ చేస్తూ వస్తుంది. రాహుల్ అద్భుతంగా మాట్లాడారంటూ చెప్తూ వస్తుంది. అయితే రాహుల్ గాంధీ భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని కౌంటర్ చేశారు, వాళ్ళపైన విమర్శలు చేశారు అనే దానికంటే రాహుల్ గాంధీ హిందూ మతాన్ని కించపరిచారు అనేది భారతీయ జనతా పార్టీ చెప్తున్నమాట. ప్రధాని మోదీ స్వయంగా పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. హిందువులను కించపరిచేలా రాహుల్ గాంధీ మాట్లాడారు అనేది భారతీయ జనతా పార్టీ వర్షన్. అసలు రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఏం మాట్లాడారో ఒకసారి చూస్తే, నేను పక్కన వీడియో కూడా ప్లే చేస్తున్నాను.
आप शिव जी को देखें तो उनकी इमेज से आपको पता लगता है कि हिंदू डर नहीं फैला सकता, हिंदू हिंसा नहीं फैला सकता, हिंदू नफरत नहीं फैला सकता। और बीजेपी चौबीस घंटा नफरत, हिंसा, नफरत, हिंसा, नफरत, हिंसा।
రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడిన మాట, హిందూ మతం పేరుతో హింసని ప్రేరేపిస్తూ ఉన్నారు, ద్వేషాన్ని నింపుతున్నారు అంటూ ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. హిందూ మతం పేరుతో భారతీయ జనతా పార్టీ అలాగే rss హిందువులమని చెప్పుకుంటున్న వీళ్ళు హింసని ప్రేరేపిస్తున్నారు, అలాగే ద్వేషాన్ని నింపుతున్నారు దేశంలో అనేది రాహుల్ గాంధీ పార్లమెంటు వేదికగా చేసిన వ్యాఖ్య. ఈ వ్యాఖ్యలపైన నేరుగా ప్రధాని మోదీ పార్లమెంట్లోనే జోక్యం చేసుకున్నారు. ఇది మొత్తం ఆ హిందువులందరినీ కూడా అవమానించే తరహాలో రాహుల్ గాంధీ మాట్లాడారంటూ చెప్పారు. చాలా గంభీరమైన అంశంగా దీన్ని ప్రధాని మోదీ చెప్తూ వచ్చారు. దీనికి ఆయన రాహుల్ గాంధీ lok sabha లో ఇచ్చిన కౌంటర్, lok sabha లో చెప్పిన మాట, నేను నాను మొత్తం హిందువుల్ని అనలేదు, హిందువులు హిందూ మతం హిందూ మతం మాత్రమే కాదు ఏ మతం కూడా హింసని ప్రోత్సహించలేదు అనే విషయాన్ని రాహుల్ గాంధీ సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. హిందూ మతం పేరుతో హింసకు పాల్పడుతున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీ, rss అని చెప్పడం మాత్రమే తన ఉద్దేశం, అది మాత్రమే తాను చెప్పాను అనేది రాహుల్ గాంధీ చెప్తున్నమాట. ఇక్కడ హిందువులకు సంబంధించి తాను నమ్మే శివుడు, శివుడికి సంబంధించిన ఆయుధంగా ఉన్న త్రిశూలం కూడా అహింసకు సూచికగా ఉంది తప్ప హింసకు సూచిక కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం కూడా అహింసనే బోధిస్తుంది అనే చెప్ అనే విషయాన్ని చెప్పారు. సో క్రిస్టియానిటీ కూడా అహింసనే బోధిస్తుంది అనే విషయాన్ని చెప్పారు. సో ఇతర మతాలంతా కూడా సిక్కులు, జైన్లు వీళ్ళంతా కూడా అహింసనే బోధిస్తూ వచ్చారు. భయపెట్టకండి, భయపడకండి, ఈ రెండు మాత్రమే అన్ని మతాలు చెప్పిన మాట. బట్ భారతీయ జనతా పార్టీ, rss మాత్రం ద్వేషాన్ని నింపుతున్నాయి, హింసని ప్రేరేపిస్తున్నాయి అనేది రాహుల్ గాంధీ పార్లమెంట్ వేదికగా చేసిన చేసిన వ్యాఖ్య. రాష్ట్రపతి ప్రసంగం పైన ధన్యవాదాలు చెప్పే తీర్మానం పైన ప్రతిపక్ష నేత హోదాలో రాహుల్ గాంధీ చేసిన ప్రసంగం నేరుగా narendra modiని ఉద్దేశించి, నేరుగా ఆయన సభలో ఉండగా ఆయన టార్గెట్గా గడిచిన పదేళ్లలో వచ్చిన ఒక మొదటి ప్రసంగంగా దీన్ని చూడొచ్చు. ఈ స్థాయిలో ప్రధాని మోదీని పార్లమెంట్లో నేరుగా అటాక్ చేస్తూ సుదీర్ఘ ప్రసంగం చేసే అవకాశం గతంలో ఎవరికి రాలేదు. అటువంటి ప్రసంగం చేసిన మొదటి వ్యక్తిగా రాహుల్ గాంధీని చూడొచ్చు. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత నేత హోదాలో ఉన్నారు కాబట్టి ఆయనకు అవకాశం దక్కింది. సో ఆయన చాలా పెద్ద ఎత్తున హిందూ మతానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ మతాన్ని ఏ రకంగా వాడుకుంటుంది అనేది సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ మాత్రం ఈ అంశంపైన అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఈ అంశ ఈ వీటి దీనికి సంబంధించి సభకు ఆయన క్షమాపణ చెప్పాలి, మొత్తం దేశానికి క్షమాపణ చెప్పాలి, మొత్తం హిందువులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అంటే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో సభ లోపల హిందూ దేవులకు సంబంధించిన, మిగతా మతాలకు సంబంధించిన దేవుళ్లకు సంబంధించిన ఫోటోల ప్రదర్శన పట్ల కూడా భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ వచ్చింది. సో హిందువులను ఉద్దేశించి రాహుల్ గాంధీ ఏం మాట్లాడారు అనే దానికి సంబంధించిన lok sabha ప్రొసీడింగ్స్ని, సభకు సంబంధించిన బిజినెస్లోని ప్రొసీడింగ్స్ని lok sabha స్పీకర్ తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని తొలగించడం పైన congress పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. మాట్లాడిన దాంట్లో తప్పేంటో చెప్పకుండా తొలగించడం ఏకపక్షం అంటూ congress పార్టీ చెప్తోంది. హిందువులను ఉద్దేశించి ఎక్కడ వ్యతిరేకంగా తప్పుగా రాహుల్ గాంధీ మాట్లాడలేదు, హిందూ మతానికి చెడ్డ పేరు వచ్చేలాగా, హిందువులకు చెడ్డ పేరు వచ్చేలాగా బిహేవ్ చేస్తోంది భారతీయ జనతా పార్టీ, rss అనేది రాహుల్ గాంధీ చెప్పారనేది congress పార్టీ చెప్తున్నమాట. ఈ సందర్భంగానే ప్రధాని మోదీ పైన కూడా కొన్ని సెటైర్లు వేసే ప్రయత్నం రాహుల్ గాంధీ చేశారు. గతంలో ప్రధాని మోదీని ఉద్దేశించి ఆయన lok sabha లో కన్నుకొట్టడం కావచ్చు, ఆయన సీట్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకునే ప్రయత్నం కావచ్చు, చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా కొంత పిల్ల చేష్టల్లాగా అనిపించాయి అంటూ ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా రాహుల్ గాంధీ చర్యలను తప్పుపడుతూ వచ్చాయి. బట్ ఈ రోజు మాత్రం నిన్న ఆయన lok sabha లో మాట్లాడుతున్న సందర్భంగా ప్రతిపక్షాల పట్ల ఎందుకంత సీరియస్గా ఉంటారు, అంత సీరియస్గా ఉండాల్సిన అవసరం లేదు, కనీసం కనపడ్డప్పుడన్నా నవ్వుతూ మాట్లాడండి అంటూ ప్రధాని మోదీని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా మరోసారి రాహుల్ గాంధీ అటువంటి పిల్ల చేష్టలు చే వాళ్ళుగానే చూస్తున్న వాళ్ళకి ఒక అవకాశం కల్పించినట్లయి మొత్తం ప్రసంగంలో చివరిలో మాట్లాడిన ఈ మాటలు narendra modi కౌంటర్ ఇవ్వడానికి అవకాశం కల్పించాయి. narendra modi అంశానికి సంబంధించి తాను ప్రతిపక్ష నేతలను, ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులను చాలా సీరియస్గా తీసుకుంటాను, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని కూడా సీరియస్గా తీసుకోవడం అవసరం కాబట్టి నేను సీరియస్గా తీసుకుంటాను అంటూ చివరి పంచ్ నిన్న lok sabha లో నరేంద్ర మోదీదైంది. సో ఈ హిందూ అంశానికి సంబంధించి, హిందువులకు సంబంధించి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఎన్నికల క్యాంపెయిన్లో కూడా చాలా పెద్ద ఎత్తున వాడుకోవడానికి సంబంధించిన అవకాశం అయితే కనపడుతుంది పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూసిన తర్వాత.